ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా జింబాబ్వేతో బుధవారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా ఇరవై మూడు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ గెలుపుతో ఐదు మ్యాచ్ల సిరీస్లో రెండు ఒకటితో ఆధిక్యంతో నిలిచింది. అయితే ఈ మ్యాచ్లో గనక చూసుకున్నట్టయితే భారత జట్టు చాలా అద్భుతమైన ప్రదర్శన చేసింది. ఇక మ్యాచ్ అనంతరం మాట్లాడిన కెప్టెన్ శుభ్మన్ గిల్ ఏమన్నాడు అంటే, కీలకమైన ఈ మ్యాచ్లో గెలవడం చాలా సంతోషంగా ఉంది. ఇక బ్యాట్ బంతితో మేము రెండిట్లో కూడా మంచి ఆరంభాన్ని అందించాము. వికెట్ కొంచెం డబల్ పేస్గా ఉంది. దాంతో ఆడ్ బాల్ కాస్త గ్రిప్ అయింది. లెంత్ బాల్స్ ఆడడం కష్టమైంది. మా బౌలర్లతో నేను ఇదే చర్చించాను. ఈ పిచ్లో ఏదో ఉందనే విషయం మాకు తెలుసు. కొత్త బంతితో బ్యాటింగ్ చేయడం చాలా కష్టంగా ఉంది. ముఖ్యంగా మేము మా సీనియర్స్ సలహా అయితే ఖచ్చితంగా తీసుకున్నాం. జింబాబ్వే గడ్డపైన వాళ్ళకి అంతకు మునుపు ఆడిన అనుభవం చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళ అనుభవం ప్రస్తుత పరిస్థితులకు మాకు సలహాలుగా తోడైతే మాకు విజయం వస్తుందని నాకు ముందుగానే తెలుసు. బంతి పాత పడుతున్న కొద్దీ పరుగులు చేయడం సులభం అవుతుందన్న విషయాన్ని కూడా మా సీనియర్లు నాకు చెప్పారు. ముఖ్యంగా కోహ్లీ భయ్యా అయితే నాకు జరిగింది అంటే ఈ పిచ్ ఎలా ఉండబోతుందన్న విషయంపై తను ఖచ్చితమైన అంచనా వేశాడు. దాంతో అది మాకు చాలా ఉపయోగపడింది. జట్టులో ప్రతి ఒక్కరూ రాణించడం శుభసూచకంగా అనిపించింది. మేము పిచ్ గురించే ఎక్కువగా కసరత్తులు చేశాం. ప్రాక్టీస్ సెషన్స్లో మేము ఏమాత్రం వెనకడుగు వేయకుండా ఉన్నాం. అయితే వాళ్ళ సలహాలు మాకు చాలా ఉపయోగపడ్డాయి అంటూ శుభ్మన్ గిల్ పేర్కొన్నాడు.